Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? మరి దేవుడు అనుగ్రహించిన ఈ నూతన దినమున మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మరి మనకు అనుగ్రహించిపోయే మాటలు వినడానికి ముందు మీరందరూ ప్రార్థన పూర్వకంగా ప్రార్థనలో వాక్య ధ్యానములో మీరు గడిపినారు నమ్ముతా ఉన్న. ఒకవేళ మీరు దేవుని వాక్యాన్ని ధ్యానించకుండగా ప్రార్థించక ఉన్నట్లయితే మీరు దయచేసి మీ దిన ధ్యానమును, వాక్య ధ్యానము, మీరు వాక్య భాగమును చదవండి, ప్రార్థన చేయండి, దాని తర్వాత ఈ యొక్క వాక్యమును వినండి. మరి మీరు బలపరచబడినట్లయితే ఇతరులకు దీన్ని మరి షేర్ చేయండి. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు అంటే, ఈరోజు దుఃఖంలో, శ్రమలో, బాధంలో, కష్టంలో నన్ను ఎవరు చూడట్లే అని బాధపడుతున్నావేమో. దేవుడు అంటా ఉన్నాడు ఏంటంటే, మరి యెషయా 49:15, 16 వచనాలు చూస్తే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. చూసారా? ఒకవేళ నీ తండ్రి తల్లి నిన్ను కన్నవారే నిన్ను చూడట్లేరేమో, నీ సొంత బిడ్డలే నిన్ను చూడట్లేరు, పట్టించుకోవట్లేరేమో. దేవుడు అంటా ఉన్నాడు, నా అరచేతిలో నేను చెక్కుకొని ఉన్నాను, నా అరచేతిలో నువ్వు ఉన్నావు నా ప్రియ కుమారుడు, ప్రియ కుమార్తె, దేని గురించి దిగులు పడతా ఉన్నావు? నువ్వు నా దగ్గరికి రా, నేను నీ తండ్రినై నీ తల్లిగా నేను ఆదరిస్తాను. 46:4 విషయాల్లో ఉంటుంది, నిన్ను ఎత్తి పట్టుకుంటాను ముదిమి వచ్చే వరకు. అయ్యో నేను నా వయసు గతిస్తూ ఉంది, నాకు ఎవరు సహాయం చేసేవారు లేరు అంటే, నువ్వు ముసలిదానిగా ముసలివాడిగా ఉన్నా కూడా దేవుడు అంటే నేను ఎత్తి పట్టుకుంటా ఉన్నాడంట, నీతోనే నడుస్తూ ఉన్నాడు. ప్రియ బిడ్డ, ప్రియ కుమారుడా, నిన్ను ఎంతగానో ఆదరిస్తున్న దేవుని కలిగి ఉన్నావు, నువ్వు ధన్యుడవి, ధన్యురాలు. కాబట్టి ఈరోజు నాకు ఎవ్వరూ లేరు అని అనకండి. నాకు దేవుడున్నాడు, నిశ్చయముగా నా పరలోకపు తండ్రి నాకు తండ్రి అయినాడు. నన్ను ఎత్తి పట్టుకొని నా శ్రమలు, నా కష్టాలు, నా బాధలన్నీ కూడా తొలగించే దేవుడు, వాటిలో నుంచి నాకు విజయం ఇచ్చే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. కనుక నేను దేని గురించి భయపడను, దేని గురించి వ్యసనపడను అని నిర్ణయించుకున్నామా, నిశ్చయించుకున్నామా? ఈరోజు దిగులుతో బాధతో ఒకవేళ ఉంటే నువ్వు మరి శ్రమ దినాన్న కృంగిపోతావు. కాబట్టి కృంగుదల, పిరికితనము మరి ఉన్నట్లయితే దేవుని అడగదామా, అయ్యా నన్ను బలపరచండి, ఈరోజు ఈ వాక్యము ద్వారా నీ చేతులను చెక్కుకున్నావయ్యా, నా తల్లి నా తండ్రి అందరూ నేను భారమని నన్ను విడిచిపెట్టారు, కానీ నా కొడుకులు నా కుమార్తెలు కానీ నువ్వు నన్ను విడిచిపెట్టలేదు, నాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు, నీ జ్ఞానముతో నన్ను నింపండి అయ్యా అని అడుగుదామండి. కాబట్టి ఈరోజు మీరు ఏ కష్టములో, ఏ దుఃఖములో, ఏ బాధలో, ఏ నిట్టూర్పులో ఉన్నారో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను ఆదరించి కనికరించి మీకు సహాయము చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన ఆహ్వానిద్దాం ఉదయకాల సమయంలో. పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవుని సహాయమును ప్రతి బిడ్డకును అనుగ్రహించండి. వారు కృంగి ఉన్న ఆ యొక్క వేళలో, ఆ సమయాలలో నైనా ఆదరించిన దేవా, ఆదరించిన పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు. నీ ఆత్మతో నైనా మమ్మల్ని నింపండి ప్రభా. మా యొక్క బిడ్డలందరిపై నీ ఆత్మను కృమ్మరించండి నాయనా. మమ్మల్ని ఎవ్వరు మరిచినా విడిచిపోయినా నీవు మాతో ఉండే దేవుడు, నీ అచేతులను చెక్కుకున్న దేవుడు ప్రభా. అయినా అటువంటి ఆలోచన, అటువంటి ధైర్యపు హృదయము, మనస్సు మాకు దయచేయండి. ఈరోజు నిరాశలో, నిట్టూర్పులలో ఉన్నవారికి ప్రభా వాటి నుండి లేవనెత్తండి. సంతోషము, సమాధానముతో ఈ దినమంతా కూడా వారిని నింపమని యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.